Kurnool జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ మార్కెట్ పూర్తిగా స్వచ్ఛత లోపించిందని చెప్పేసి తెలుసుకోవచ్చును. వ్యవసాయ మార్కెట్లో ఇప్పటికే పూర్తిగా ఎటు చూసినా చెత్త అనేది గుట్టలు గుట్టలుగా పెరిగిపోతుంది. మనం చూస్తున్నాం ఒకవైపు పందులు, ఆవులు, ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలు. అయితే ఇక్కడికి వచ్చి రైతులు కావచ్చు, లేదంటే మిగతా మార్కెట్కి వచ్చే జనాలు కావచ్చు, పూర్తిగా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇదే ప్రాంతంలో మనం చూస్తున్నాం పందులు, ఆవులు, ఈ చెత్త మొత్తం పేరుకుపోతుంది. ఇక్కడ నుండి దుర్గంధం వాసన కూడా వెదజల్లుతుంది. సకాలంలో పారిశుద్ధ కార్మికులు స్పందించక ఇక్కడ ఉన్నటువంటి చెత్తను తొలగించకపోవడంతో మార్కెట్ మొత్తం దుర్గంధ వాసనకు గురవుతుంది. అదేవిధంగా పరిశుభ్రత చెయ్యకపోవడం వల్ల అనేక వ్యాధులకు గురయ్యే అవకాశాలు ఉంది. మార్కెట్ మొత్తం తీవ్ర అశుభ్రత దర్శనమిస్తుంది. ఎక్కడికెక్కడ అధికారులు పారిశుద్ధ కార్మికులకు పూర్తిగా మార్కెట్లో దుర్గంధ వాసన అయితే నెలకొల్పుతుంది.
మార్కెట్లో కర్నూలు జిల్లా లెవెల్గా టోటల్గా పచ్చి కూరగాయలు చాలా భారీగా రావడం జరిగింది. అందులో వర్షాకాలంలో అయితే ఇక్కడ చెత్త ఈ మార్కెట్ వ్యవస్థ పైన చెత్త ఇక్కడ భారీగా చెత్త పడి స్మెల్ వస్తుంది. రాత్రిపూట అమలు పని చేసేటోళ్ళం కాబట్టి అందరికీ మార్కెట్ కూడా ఒకసారి ఎంక్వైరీ చేసినాము. కనీసం ఇప్పుడు ఈ మధ్యలో వర్షాలు లేవు కాబట్టి కొంచెం క్లీనింగ్ చేస్తున్నారు, లేకపోతే చెత్త భారీగా వస్తుంది. ఈ రావడం వలన స్మెల్ వస్తుంది. అందులో కూరగాయలు తీసుకునే వాళ్ళకు వచ్చేటోళ్ళకు మార్కెట్ ఈడ బురద అలా కూరగాయలు కొనడంలో అందరూ కూడా చాలా విసుగుతో పడిపోతున్నారు. ఇందువలన ఈ చెత్త క్లీనింగ్ చేసుకుంటూ వస్తే అందరూ కూడా కూరగాయలు మంచిగా ఉంటాయి. మొత్తం పైన జిల్లా లెవెల్లో కూడా పత్తికొండ, దేవనకొండ, కర్నూలు, డోను, గుత్తి, డోను, అనంతపురం ఇవల్ల కూరగాయలు మార్కెట్కి వస్తున్నాయి కాబట్టి పచ్చి కూరగాయల విషయంలో అయితే మార్కెట్కు భారీగా వస్తున్నాయి.
మార్కెట్ అధికారులు వస్తూ ఉంటారు ఎప్పుడైనా?
మార్కెట్ అధికారులు ఎప్పుడో ఒకసారి వస్తారు. వచ్చినప్పుడు క్లీన్ చేపిస్తారు అంత తప్ప ప్రత్యేకంగా మార్కెట్ యార్డులో వచ్చి క్లీన్ చేసే కష్టం. మేము అవి చెప్తే ఒకసారి అప్పుడప్పుడు చెప్తే మేడం వచ్చేసి క్లీనింగ్ చేపిస్తుంది. అందువలన మేము ఎప్పుడైనా కానీ కూడా మేము కనీసం అంటే వారానికి ఒక పారు ఈ చెత్త కనీసం అంటే ఎప్పుడు వారానికి వచ్చేసి 10, 15, 20 ట్రాక్టర్లు పైన అవుతుంది. ఈ చెత్త తరలించడం సిటీ అవుట్ గోయింగ్ తరలిస్తున్నారు. అందులో రాత్రిపూట ఒకటి క్లీనింగ్ చేస్తున్నారు,
ఇంకా చెప్తే తప్ప తరలించారు.
తరలించారు.
క్లీన్ చేసిన తర్వాత బ్లీచింగ్ పౌడర్లు అలాంటిది ఏమైనా వేస్తుంటారా?
అటువంటివి ఏమి వేయడం లేదు, వర్షం కూడా భారీ వస్తే పురుగులు కూడా వస్తున్నాయి. ఆల్రెడీ టమాటాలు కుళ్ళిన కాయలు కుళ్ళినవి అన్ని ఈ అంగడి గుమాస్తాలు ఆల్రెడీ మైకులు అలో చేస్తే కూడా మెయింటెనెన్స్ సరిగ్గా చేయడం లేదు అంగటోళ్ళు. లేకుండా చెత్త తీసుకుపోయి ఆడంటే ఆయన రోడ్ల మీద వేస్తున్నారు. ఆ రోడ్ల మీద వాతావరణం బండ్లు దొక్కడం లోడంలో మొత్తం పైన రోడ్డుకు మొత్తం పురుగులు అవి వచ్చేసి మొత్తం వర్షాకాలంలో మొత్తం చాలా ఇబ్బందికరంగానే ఉంది.
మీ పేరు?
మా పేరు మార్కెట్ యార్డు, కూరగాయల మార్కెట్ అమలు.
నీళ్ళు వస్తుంటాయా?
నీళ్ళు వస్తుంటాయి, గలీజ్ ఎక్కువ ఉంటుంటుంది, రస్తాలు వేయడం గల బండ్లు పెట్టుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది.
మార్కెట్ అధికారులకు ఎప్పుడైనా తెలియజేశారా ఈ విషయం?
ఎప్పుడు చెప్పలేదు, ఇప్పుడు మొదటిసారి కూడా ఇప్పుడు మాట్లాడు.
ఎక్కువ దుర్గంధం వస్తుంది.
ఎక్కువ వాసన ఎక్కువ, స్మెల్ ఎక్కువ ఉంటుంటుంది.
వాళ్ళు ఎప్పుడు వాళ్ళకి వీలు పడితే అప్పుడు వస్తారు చేయడానికి. చెప్తేనే వచ్చి, చెప్పకుండా రారు.
అంటే మొత్తం మార్కెట్లో మొత్తం చెత్త గుట్టలు గుట్టలుగా పెరిగిపోయింది.
అది అట్లా ఏముండదు, మామూలుగా మధ్యలో సంచులు ఈడే అంటే ఆడేస్తుంటారు, దగ్గర దగ్గర వేసిపోతుంటారు. వీళ్ళు వాళ్ళు కానీ చెప్తుంటారు, చెప్తుంటే వినరు. ఇక ఆడ బుద్ధి పుడితే ఆడ వేసుకుంటారు. మాకు కొంచెం రస్తా కూడా ఇబ్బంది. నువ్వు చెప్పినా కాడ మీరు లైన్ కట్టుకున్నా అంటే ఉండరు, దగ్గరకు వచ్చేస్తుంది.
పేరు?
నా పేరు చంద్ర.
విషయంగా ఉంటుంది. ఇక్కడ దోమలు గీమలు అవి ఉంటాయి. ఎప్పటికప్పుడే క్లీన్ చేస్తే బాగుంటుంది. ఈ గలీజు కూడా బయటకు తోలేస్తే బాగుంటుంది.
మార్కెట్లో చెత్త ఎక్కడికెక్కడ గుట్టలుగా గుట్టలుగా పెరిగిపోయింది, మీరు ఏమంటారు?
ఉంది కాబట్టి అది అధికారులు తీసేయాలి ఎప్పుడెప్పటి. దాని నుండి దోమలు అవి నానాక వాసన చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ రైతులకు వచ్చిన వాళ్ళకి కానీ అమ్మాల వాళ్ళకి కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని అధికారులు ఎప్పటికెప్పుడు క్లీన్ చేయాలని
వస్తుంటారా మార్కెట్ అధికారులు ఇక్కడికి?
ఉంటారు. తీసేసినా కానీ మళ్ళీ యథావిధంగా మళ్ళీ ఇక్కడ 2 రోజులకి నిండిపోతుంది. వాళ్ళు కొంచెం అధికారులు వాళ్ళకి చెప్పి కమిషన్ ముందు పోయే మార్గం చూడాలి.
రాత్రి సమయంలో ఎలా ఉంటది ఇక్కడ?
రైతుల సమయంలో ఇంకా దోమలకి నిలబడలేము, అంత పరిస్థితి ఇబ్బందిగా చాలా ఉంది.
దోమలు వాసనంగా
దోమలు వాసన
మార్కెట్ మొత్తం దుర్గంధం జరుగుతుంది.
వాసన చాలా, వర్షం వస్తే చాలా ఇబ్బంది ఉంటుంది. మరి
మీ పేరు?
నా పేరు కే గంజిల్లా.
మొత్తం చెత్తతో నిండిపోయింది, ఇది ఎలా?
మార్కెట్ చెత్తతో నిండిపోయింది. ఈగలు దోమలు ఎక్కువ అయిపోయినాయి. అవి దాని గురించి కొద్దిగా ఎత్తేస్తే బాగుంటుంది. పౌడర్ చల్లితే బాగుంటుంది. ఆ చెత్త తీసేస్తే ఊడిపోయడం లేదు.
మీ పేరు?
సేమ్.
ఇప్పటికైనా మార్కెట్ యార్డు అధికారులు స్పందించి పారిశుద్ధ కార్మికుల చేత మార్కెట్లో చెల్లాచెదురుగా చేరినటువంటి గుట్టలు గుట్టలుగా పేర్కొన్నటువంటి చెత్తను బయటకు తరలించి మార్కెట్ను స్వచ్ఛ మార్కెట్గా చేయాలని చెప్పేసి ఇటు రైతులు, వ్యవసాయ మార్కెట్లో పనిచేసేటువంటి దినసరి కూలీలు, చిన్న వ్యాపారస్తులు కోరుతున్నారు. కెమెరామెన్ నాగేశ్తో మధు, కర్నూలు.